Welcome to K T V. జిల్లాలో ఎక్కడ సెంటు స్థలం కనిపించినా అక్రమార్కులు వాలిపోతున్నారు. నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి చెందిన ఖాళీ స్థలాల్లోనూ పాగా వేస్తున్నారు. రహదారి పక్కన సెంటు స్థలం లక్షల్లో పలుకుతుండడంతో అక్రమదారులు రెచ్చిపోతున్నారు. జాతీయ రహదారి అభివృద్ధి విస్తరణ సమయంలో భూములు, స్థలాలు కోల్పోయి పరిహారం పొందిన వారే మళ్లీ ఆయా స్థలాలను ఆక్రమించుకుని నిర్మాణాలు చేస్తున్నారు. తొలుత తాత్కాలికంగా షెడ్లు, పాకలు వేసి తర్వాత కొంతకాలానికి శాశ్వత నిర్మాణాలు చేస్తున్నారు. జిల్లాలో అరవై ఎనిమిది కిలోమీటర్ల పొడవునా జాతీయ రహదారి ఉంది. పలు ప్రాంతాల్లో ఎన్హెచ్ఏఐకు ఖాళీ స్థలాలున్నాయి. వీటిపై పర్యవేక్షణ కరువవడంతో కబ్జాలకు గురవుతున్నాయి. రోడ్డు పరిధిలో సెంటు స్థలం కూడా పదిహేను లక్షలకు పైనే పలుకుతోంది. దీంతో ఆక్రమణలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. అనకాపల్లి నుంచి సబ్బవరం నడుమ రేబాక పంచాయతీలో సర్వే నెంబర్ పది రెండు నలభై ఒకటి మూడులోని భూములు ఆక్రమణకు గురయ్యాయి. రేబాక, కాపుశెట్టిపాలెం, పొడుపులమ్మ తల్లి ఆలయం ప్రాంతాల్లో గతంలో హైవే కోసం భూములు కోల్పోయిన వారికి ఎన్హెచ్ఏఐ నుంచి పరిహారం లభించింది. రహదారి నిర్మాణానికి వినియోగించగా పక్కన కొంత స్థలం మిగిలింది. గతంలో ఎవరైతే పరిహారం పొందారో వారే ఇప్పుడు ఆయా స్థలాలను ఆక్రమించేస్తున్నారు. ఇక్కడే హై వోల్టేజీ విద్యుత్ లైన్లు, భూగర్భ పైపు లైన్లు ఉన్నాయి. ఆక్రమణదారులు అవేమీ పట్టించుకోవడం లేదు. అనకాపల్లి నుంచి గాజువాక వైపు వెళ్లే రహదారిలో కొప్పాక, సిరసపల్లి, మారేడుపూడి, సాలసాపువానిపాలెం, లంకలపాలెం వద్ద జాతీయ రహదారి వెంబడి ఆక్రమిత స్థలాల్లో దుకాణ నిర్మాణాలు చేపట్టారు. ఇవి ఇంకా విస్తరిస్తున్నాయి. కొత్తూరు కాలేజీ జంక్షన్ నుంచి ఎస్ రాయవరం, నక్కపల్లి వద్ద ప్రభుత్వ జాగాలు కబ్జాకు గురవుతున్నాయి.